హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్ పొటాటో కర్రీ రెసిపీ చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ రెండు మూడు పొటాటోస్ని బాయిల్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత త్రీ ఆనియన్స్ కట్ చేసుకొని పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం చిన్నులపాయలు దంచి పక్కన పెట్టుకోండి. కరివేపాకు తాలింపుకి అండ్ పోపు దినుసులు. కడాయిలో నూనె వేసి నూనె కాగుతుంది. నూనె కాగిన తర్వాత ప్రాసెస్ చూపిస్తాను.
తీసుకో పట్టు తిండి.
కడాయిలో నూనె కాగింది. నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని పోపు బాగా తాలింపు గింజలు వేగిన తర్వాత తాలింపు గింజలు వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు వేయాలి. కరివేపాకు వేగిన తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ వేగేటప్పుడే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఆ తమ్ముడు ఏడుస్తున్నాడు. ఒక గ్లాస్ ఇవ్వా?
తర్వాత కొంచెం పసుపు, ఉల్లిపాయలు వేగుతున్నాయి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడిప్పుడే చేస్తున్నాను. This is my second third video అంతే. ఇదంతా ఈ ఏరియా అంతా మాకు ఆర్మీ క్వార్టర్స్. మా హస్బెండ్ ఆర్మీలో వర్క్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏరియా ఎలా ఉందో. మొత్తం చుట్టుపక్కల ఏరియా అంతా అడివే ఫ్రెండ్స్. మొత్తం చుట్టూ చెట్లు, గ్రీనరీ ఎఫెక్ట్ ఉంటుంది. అండ్ మన ఉల్లిపాయలు వేగుతున్నాయి, ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత బాయిల్ చేసిన బాయిల్ చేసిన పొటాటో వేయాలి.
బాయిల్ చేసిన పొటాటో అంతా మొత్తం దీనిలో ఫ్రై చేయాలి. కొంచెం అలా ఫ్రై చేసేసి కొంచెం సిమ్లో పెట్టి మూత పెట్టాలి. అంటే కొంచెం ఉప్పు పసుపు అవి పడతాయి కదా. ఈలోపు చూడండి మా పిల్లలు ఎలా ఏడ్చి గోల గోల చేస్తున్నారు. కనాన్ష్, ఎందుకు ఏడుస్తున్నావు?
ఆ పిల్లలు ఎక్కువ నాది కొంచెమే ఉంది.
ఓ చపాతీ పిండి కోసం ఏడుస్తున్నా, నేను నీకు కల్పిస్తాలే.
సరే.
ఇస్తావా అబ్బాయికి? సరే ఇవ్వు.
ఆ పిల్ల కొంచెం కొంచెం ఇస్తుంది,
చూడండి ఫ్రెండ్స్.
పెట్టుకున్నాగా.
అవునా, ఏడవద్దులే మమ్మ, లేదులే, డాడీ వచ్చిన తర్వాత చెప్దాంలే. మా బాబు చూడండి ఎలా ఏడుస్తున్నాడు. ఈ లోపు నా వంట ఏ లోపు మా బాబు మా పిల్లలు చేసే గోల అలా ఉండిద్ది అనమాట. అంటే వాళ్ళు స్కూల్స్ ఓపెన్ చేశారు, స్కూల్కి వెళ్ళాలి. బట్ మేము ఇక్కడికి, మా ఆయన ఆర్మీలో వర్క్ చేస్తారు, మేము ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చాము ఫ్యామిలీ పిల్లలని తీసుకొని. సో పిల్లలకి ఇక్కడ అడ్మిషన్స్ దొరకట్లేదు. Because ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మన మా ఊళ్ళో, మాది గుంటూరు డిస్టిక్, అక్కడ యూకేజీ కంప్లీట్ చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్మీ స్కూల్లో అండ్ కేంద్రీయ విద్యాలయ కేవీ స్కూల్స్లో ఏజ్ క్రియారిటీ చాలా ఎక్కువగా ఉండిద్ది. ఫస్ట్ క్లాస్కి రావాలంటే పిల్లలకి సిక్స్ కంప్లీట్ అవ్వాలి. మా పిల్లలకి ఇంకా సిక్స్ కంప్లీట్ అవ్వలేదు. సో వాళ్ళు తీసుకోవట్లేదు. మేము ఏం చేయాలి, ఇక్కడ ఉండాలా ఊరెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటున్నాము. అందుకనే అలా అడ్మిషన్ ఆగింది. చూద్దాం మళ్ళీ పిల్లల్ని ఇద్దరిని, అంటే మా పిల్లలు ట్విన్స్ ఇద్దరిని మళ్ళీ మేము యూకేజీలో వేసి చదివించాలి. చూద్దాం, ఆర్మీ లైఫ్లో హస్బెండ్తో పాటు ఉండాలంటే కొన్ని సర్దుకుపోవాలి, తప్పదు. అండ్ కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను టేస్ట్ కోసం. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు.
మమ్మీ,
ధనియా పౌడర్ కొంచెం వేసుకొని, ఏంటి మా చెప్పు
కాలు చేతికి మొత్తం అంటిపోయింది.
పోగా వాష్ చేసుకో, విసిగిచ్చద్దమ్మా, వాష్ చేసుకో.
పిండి కొంచెం కూడా రాలేదు.
ఇలా వంట చేసేటప్పుడు మా పిల్లలు చేసే డిస్టర్బెన్స్ మామూలుగా ఉండదు.
దాన్ని ఒకసారి కలుపు.
అండ్ అది ఫ్రై అయిపోయింది.
ఇట్లా కలపాలి, ఈ చేత్తో కలపాలి, సరేనా?
నెక్స్ట్ కొంచెం టేస్ట్కి సరిపడా కారం వేయాలి.
ఇది ఇట్లా ఎట్లా కలుపు. ఇగో. సరే, నేను కలుపుతాను. దానిలో మొత్తం వెయ్యి పిండి మొత్తం పిండి వేసి
ఇదిగోండి చూడండి, మా పిల్లలు కొంచెం కారం తక్కువ తింటారు, సో అందుకని లైట్గా వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం వేసుకోండి.
ఇలా సింపుల్గా పొటాటో కర్రీ చేసుకుని తినండి. రైస్తో అయినా రైస్తో అయినా
ఎవరితో మాట?
రైస్తో అయినా కానీ చపాతీతో అయినా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. బాయ్.